పొదలకూరు మండలం తాటిపర్తి పంచాయతీ నల్లబాలెం గ్రామంలోని అరుంధతి అవార్డులు టీడీపీ సీనియర్ నాయకులు పార్లపల్లి రమేష్ రెడ్డి, సురేష్ రెడ్డిల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నూతన ఆలయంలో మాతమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ అత్యంత వైభవంగా జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాతమ్మ తల్లికి ప్రత్యేక పూజలు జరిపి అమ్మవారి కరుణా కటాక్షాలు అందరిపైన ఉండాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా వేద పండితులు అమ్మవారికి విశేష పూజలు జరిపి ఎమ్మెల్యే సోమిరెడ్డికి మరియు నిర్వాహకులకు వేద ఆశీర్వచనం అందజేశారు. అనంతరం గ్రామస్తులు భక్తులకు అన్న సంతర్పణ చేశారు.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వ సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం రోజనో రోజమాన శోభన శోభమాన కళ్యాణ ఉన్నత పదవి ఆనుకూల్యతా బల సిద్ధిరస్తు. వాస్తు సత్యాः సంతు ఇడమానస్య కామాః సత్యా ఏతా ఆరిటः సంతు సత్యాः సంతు ఇడమానస్య కామాః.
మ్యాక్సిమం టెంపుల్స్ విషయం అంటే తొమ్మిది మంది కమిటీతో ఏ కాలనీ వాళ్ళైనా వస్తే మనం వెంటనే టీటీడీకి లెటర్ పెడుతున్నాం. ఇంచుమించు పది లక్షల రూపాయలు వాళ్ళకి శాంక్షన్ అవుతుంది. అటు కాకుండా కామన్ గుడ్ ఫండ్ కింద సపోజ్ ఆ గ్రామస్తులు పది లక్షలు కూడబెట్టుకున్నారు, పదికి ఇరవై కామన్ గుడ్ ఫండ్ కింద వస్తుంది, టూ టైమ్స్ ఎక్స్ట్రా. ఇప్పుడు ఇరవై లక్షలు వాళ్ళు మొబిలైజ్ చేశారు, నలభై లక్షలు యాడ్ అయ్యి అరవై లక్షలు వస్తుంది. అట్ట కూడా కామన్ గుడ్ ఫండ్ కింద కూడా పంపిస్తున్నాము. ఆ విధంగా ఆ ప్రయత్నాలు కూడా చేస్తాము. ఇంకోటి ఏంటంటే మీరందరూ నాయకులు ఎస్సీ ఎస్టీల టెంపుల్స్ రిపేర్లకి ఐదు లక్షల లెక్కన ఇచ్చేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఆయన మన ఎండోమెంట్ మినిస్టర్ కూడా చెప్పినాడు, రామనారాయణ గారు కూడా, మంత్రి గారు, మీరు ఎక్కడైనా ఎస్సీ ఎస్టీ కాన్స్టిట్యున్సీలో ఉండే టెంపుల్స్ మరమ్మతులు ఉంటే వాటికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. అవి కూడా ప్రయత్నం చేస్తాము. అన్ని విధాల టెంపుల్స్కి కృష్ణపట్నం దగ్గర నుంచి చిన్న టెంపుల్స్ దాకా మ్యాక్సిమం మా తరఫున ప్రభుత్వం తరఫున ఏం చేయాలో చేస్తున్నాం. అట్లే ఇక కసుమూరు దర్గా విషయంలో కూడా మన అజీజ్ బాయ్ గారే వచ్చి అక్కడ మధ్యాహ్నం భోజనం కూడా స్టార్ట్ చేస్తున్నాడు. అట్లా కసుమూరు దర్గాలో మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎవరైనా చర్చ అనే విషయం వచ్చినా వాళ్ళకి కూడా సాయం చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి నేను తెలియజేస్తుండా. వదులుకో. ఇప్పుడు ఇంక రెండోది ఏంటంటే యూరియా విషయం. ఆయనకేం పని లేనప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతుంటాడు, మళ్ళీ జైలుకి పోయేదానికి సిద్ధం అంట. ఎందుకు జైలుకి యూరియా కోసం నువ్వు పోబడలే, చాలా ఇష్యూస్ ఉన్నాయి నువ్వు పోవాలనుకుంటే, చేసిన పాపాలు చాలా ఉన్నాయి, ఇక దాంట్లో పోయేసి వచ్చావు.
కానీ ఇప్పుడు ఇంపార్షియల్గా ఆ కార్డులు ఉన్నాయి కదా, ఎవరు రైతు అయితే వాళ్ళకి ఇస్తున్నాం. నీ గవర్నమెంట్లో పని చేయలేదుగా. ఎరువులు వచ్చినా తెలుగుదేశం వాళ్ళకి రాకూడదు. ఆ రీసర్వేలో తెలుగుదేశం వాళ్ళ భూములు మారిపోవాలా. వాళ్ళకి పది ఎకరాలు ఉంటే ఆరు ఎకరాలకి ఐదు ఎకరాలకు వచ్చేయాలి. ఇటువంటి పాపాలే కదా తమరు చేసిందే. ఇప్పుడు యూరియా విషయంలో ఫలానా ఊర్లో పక్షపాతంగా చేస్తున్నారు అని చెప్పేదానికిలే ప్రతి ఒక్కరికి ఇచ్చేస్తాము. ఇది నేషనల్ లెవెల్లో వచ్చిన సమస్య. మొత్తం ఇండియాకి ఫర్టిలైజర్ ఇంపోర్టేషన్లో ఇతర దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకోవడంలో వచ్చిన సమస్య. ఇదేదో నెల్లూరులోనో లేకపోతే ఆంధ్రప్రదేశ్ కాదు, లేదా అలీపురం కాదు. అది కూడా అవగాహన లేకుండా తెలంగాణలో పరిస్థితి అట్టే ఉంది, ఇక్కడ పరిస్థితి. అందుకనే ఒక కార్డ్ సిస్టమ్ పెట్టి ఎకరాకి మూడు బస్తాలు యూరియా, ఎక్స్పర్ట్స్ అగ్రికల్చర్ ఎక్స్పర్ట్స్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఎకరాకి మూడు బస్తాల కంటే వాడకూడదు. మూడు బస్తాలకి కార్డులు ఇస్తున్నాం. ఫస్ట్ ఫేజ్ ఒక బస్తా, రెండో రెండోసారి ఒక బస్తా, మూడోసారి ఒక బస్తా. ఎప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు లోడ్ లోడ్ పంపిస్తున్నాము. చూసేదిలే ఇదంటే అది రోజు ఎక్కడికో తిరిగిపోయేది. నన్ను చంద్రబాబు నాయుడిని ప్రభుత్వాన్ని తిట్టేది. ప్రభుత్వం చేసే మంచి ఏది కనపడదు తమరికి. యూరియా విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాం, ఎక్కడ వదిలిపెట్టాం. లింక్ రోడ్లు, డొంక రోడ్ల విషయంలో కూడా చాలా శాంక్షన్ చేయించాము, పనులు జరుగుతున్నాయి. ఇంకా చేయాల్సినవి ఉంది. పాపం మనోళ్ళు ఐదు సంవత్సరాలు నలిగిపోయినారు. ఇప్పుడు ఒక్కసారి అన్నీ కావాలంటే ఆర్థిక పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాం. ఏదేమైనా రైతులు, పేదోళ్ళు, ప్రజలకు అవసరమైన పనుల్లో ఆ పార్టీ ఈ పార్టీ అని చూసే ప్రసక్తిలే. మేము ఎంతవరకు శక్తి ఉంటే అంతవరకు చేస్తాం. ఎవ్వరికి చీమకు కూడా అన్యాయం చేసే ప్రసక్తిలే. తమ మాదిరిగా శెట్టి గారిలో పద్దెనిమిది మంది జైలుకు పోవాలా, లేకపోతే ఇంకో పెంచల స్వామి వాళ్ళు జైలుకి పోవాలా, ఇంకొకరి మీద సురేష్ రెడ్డి నల్లబాళం పైప్ లైన్ పగలగొట్టించేయాలా, దాన్ని బీడు పెట్టాలా, ఇటువంటి పాపాలు చేయటం మా చేత కాదు. ఆ రొయ్యలు సముద్రంలో వదిలేయాలా, ఇవి తమరు చేసిన ఘనకార్యాలు. అవి మేము చేయము. చేసి వీలైతే సాయం చేస్తాం, లేకపోతే ఎవరికి హాని చేయం, చీమకు కూడా హాని చేయం. అది గుర్తుపెట్టుకోమని. ఊరికే లొడ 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 కుంట పోతే ఏమొస్తుందా బ్రదర్? నాకు అర్థం కావట్లేదు. మా బ్రోకి ఎక్కువైపోయింది కైపు.